హలో అండి, ఆత్మీయులందరికీ నమస్కారం. మా వంటశాలకి పునఃస్వాగతం. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు కదండి. మనం తినే పదార్థాల్లో కంటికి ఉపయోగమైన వాటిల్లో కరివేపాకుది ప్రథమ స్థానమని ఒప్పుకోవాలి. కాబట్టి దీన్ని ఎక్కువ మోతాదులో తీసుకోవాలంటే karivepaku podi ఒక్కటే మార్గం. మరి అలాంటి కరివేపాకు పొడిని తక్కువ వ్యవధిలో ఈజీగా ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామా? మొదటిగా కడిగి నీడన ఆరబెట్టుకున్న కరివేపాకుని ఓ బౌల్ నిండా తీసుకున్నానండి. అదే మోతాదులో ధనియాలు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. 1.5 స్పూను జీలకర్ర, ఒక ఎల్లిపాయ మొత్తం, 1.5 స్పూను రాళ్ళుప్పు. పెనంలో 1.5 పావు నూనె పోయాలండి. తర్వాత ధనియాలు వేసేయాలి. దాంట్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసేయండి. ఆ పైన కరివేపాకు కూడా వేసేయాలి. ఇది చేయటానికి 20 నిమిషాలు పట్టుద్దేమో కానీ నెలకు పైగానే నిలవ ఉంటుందండి. హాస్టల్స్లో, రూముల్లో ఉండే పిల్లలకి ఇది చేసి పంపించామంటే వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి బాగుంటుంది. భోంచేసేటప్పుడు మొదటి ముద్ద ఈ పొడి వేసుకోవాలి. ఇందాక చూపించిన మోతాదు జీలకర్ర కూడా ఇందులో వేసేసి వేపాలి. ఇది ఇలా సన్నని సెగ మీద ఒక 5-6 నిమిషాలు వేపుకోవాలి. ఇగో ఇలా బ్రౌనిష్ వచ్చే వరకు వేగనిచ్చి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని ఓ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందాక చూపించిన మోతాదు ఉప్పు, తర్వాత ఎల్లిపాయ రెబ్బలు ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టాలండి. దీన్ని మధ్యలో ఒకసారి చూసి ధనియాలు మొత్తం నలిగాయా లేదో తిప్పుకోవాలి. ఇదిగోండి, చక్కగా మిక్స్ అయిపోయింది. ఇలాగా పొడి పొడిగా అవ్వాలి. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని గాలి జొరబడిని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలండి. తడి కూడా తగలకూడదు. తడి తగిలిందంటే పాడవుతుంది. ఇది మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఇదండి ఇవాల్టి రెసిపీ. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుంటారు. సెలవా మరి.